ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకు అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము నుండి నలభై ఏడు నుండి యాభై వరకు ఉన్న పారాగ్రాఫ్ చదువుకుందాం. అయితే సొలొమోను ఆయన కొరకు మందిరము కట్టించెను. అయినను ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు? నా విశ్రాంతి స్థలమేది? ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు అని మాట కనబడుతుంది. అంటే మన హస్తం అంటే మన చేతులతో నిర్మించే ఆలయములలో ఆయన నివసింపడు అని. మరి అలాంటప్పుడు మందిరానికి ఎందుకు రావాలి? ఆలయానికి రావటం వల్ల వచ్చే ఫలితం ఏముంది? మీ దేహమే దేవుని ఆలయం అని చెప్పబడింది కదా అని మాట్లాడేవారు ఉన్నారు. అది పాత నిబంధన కాలములోనే మందిరాలకు వెళ్ళటం, సమాజంగా కూడుకోవటం, సొలొమోను కట్టించిన ఆ మందిరము అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. కానీ కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికీ మందిరానికి ప్రాధాన్యత లేదు, మన చేతులతో కట్టే ఆలయాలకు ప్రాధాన్యత లేదు. మన దేహమే ఆలయము కాబట్టి మందిరాలకి తప్పక వెళ్ళాలి, మందిరాలకు వెళ్ళి ఆరాధించుకోవాలి అని ఏమీ పట్టింపు కాదనే కొన్ని రకములైన బోధలు లేక ఆలోచనలు ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతూ ఉన్నాయి. అయితే అందరూ వాటిని పట్టించుకొనటం లేదు. అలాగని పట్టించుకునేవారు కూడా ఉన్నారు అని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను, అందరని కాదు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని మనము ఎలా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని మనం ఆలోచన చేస్తే, సొలొమోను భక్తుడు మందిరము కట్టేటప్పుడు ఏ ఉద్దేశము కలిగి ఆ మాట చెబుతూ ఉన్నాడు అనేది మనం గమనిస్తే, దినవృత్తాంతముల గ్రంథము రెండవ దినవృత్తాంతముల గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనం, ఆకాశములను మహాకాశములను ఆయనను పట్టజాలవు. ఆయనకు మందిరమును కట్టించుటకు చాలినవాడెవడు? ఆయన సన్నిధిని ఆయనకు మందిరమును కట్టించుటకైనను నేనేమాత్రపు వాడను? ధూపము వేయుటకే నేను ఆయనకు మందిరమును కట్టదలచియున్నాను. ధూపము వేయుటకే. కాబట్టి మందిరము కట్టుటలోని ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అది దేవునికి మహిమగా ఉండాలని, అలాగే ధూపం వేయుటకే అన్నాడు. అలాగే మనము కూడా మందిరానికి ఎందుకు రావాలి, మందిరానికి రండి అని పిలుస్తూ ఉంటారు దైవజనులు. అయితే ఎందుకు రావాలంటే సమాజముగా కూడుట అనే సహవాసము కలిగి ఉండుటలో రొట్టె విరుచుటకు, ప్రార్థన చేయుటకు, బోధలో, అపోస్తుల బోధలో పెంచబడటానికి ఈ నాలుగు కార్యములు ఆదిమ సంఘము చేయటం మనం చూస్తున్నాం. అది దేవుడు నియమించిన నియమం. మరి ఇవి మనం కలిగి ఉండి ఈ విధముగా పాటించటంలో ముందుకు సాగాలంటే మనము కూడుకోవటానికి ఒక స్థలం ఉండాలి. దానినే మనము దేవాలయము, దేవుని మందిరం అని చెప్పుకుంటున్నాం. మరి ఆ స్థలములో మనం సహవాసముగా కూడుకొని దేవుని గూర్చిన, అంటే ఆయన మనతో మాట్లాడే, అంటే దైవజనుడి ద్వారా దేవుడు చెప్పే సందేశాల బోధ మనం విని, అలాగున రొట్టె విరుచుట ద్వారా ప్రతి ఆదివారము కూడుకొని రొట్టె విరుచుట ద్వారా దేవుని ఆజ్ఞను పాటిస్తూ సహవాసము కలిగి ప్రార్థన ద్వారా మనము ఆత్మీయంగా ఎదగటానికి ఈ మందిరములు అనేవి చాలా ప్రాముఖ్యం. అది మనం ఎలా నిర్మించుకున్నా అది మనకున్న పరిస్థితిని బట్టి ఉంటుంది. ఇలాగే నిర్మించుకోవాలని ఈ క్రొత్త నిబంధన పరిచర్యలో, అంటే క్రొత్త నిబంధనలో మనకు అది ఎక్కడ కనబరచలేదు. ఇంటింటా సంఘములు ఉన్నట్టుగానే కనబడుతున్నాయి. ఇక్కడ సంఘమునకు ప్రాధాన్యత, మన చేతులతో కట్టే మందిరానికి కాకుండా మనం కూడుకున్నటువంటి ఆ సమయము, ఆ స్థలమునకు ప్రాముఖ్యత ఇచ్చారు. కాబట్టి ఇంటింటా కూడుకుంటూ ఉండగా అదే ఒక సంఘముగా, ఒక మందిరంగా ఆ సమయానికి అలా మలచబడింది. అయితే అవకాశం ఉన్నవారు ఆలయాలుగా నిర్మించి దేవుణ్ణి ఘనపరుస్తూ వారు అక్కడ ప్రార్థనలు, అంటే ఈ బోధ, సహవాసం, రొట్టె విరిచుట, ప్రార్థన అనే అనుభవంలో ముందుకు నడిపించబడటానికి వాళ్ళకు కలిగిన స్థితిని బట్టి వారు చేయుచున్నారు. కానీ ఇక్కడ ఇలాగే కట్టాలి మందిరం, మందిరం కడితేనే అది దేవునికి ఇష్టం అన్నట్టుగా మనం ఎక్కడ ఈ కొత్త నిబంధనలో చూడలేదు. ఇంటింటా సంఘం ఉండటం చూస్తాం. అంటే సంఘము అనేది ఇక్కడ ప్రాధాన్యత. సంఘము కట్టబడాలి, సజీవరాళ్లతో కట్టబడాలి. సంఘముగా కూడుకున్నటకు ఒక స్థలం ఉండాలి. కాబట్టి మన ఆలయం నిర్మించుకుంటున్నాం. అది మనకున్న పరిస్థితులను బట్టి ఏమండి? కాబట్టి దినమున ధూపం వేయుటకే నేను నిర్మించి తిని అని సొలొమోను చెప్పిన మాట మనం గమనిస్తే, నా ప్రార్థన ధూపం వలెను అంటాడు భక్త దావీదు. అంటే దేవునికి ఎలా ఇష్టం ఉండాలట, ఎలా అంగీకారం ఉండాలి? నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం అనే దృష్టికి అంగీకారములగునుగాక అంటాడు నూట నలభై ఒకటవ కీర్తనలో. కాబట్టి ఇక్కడ ధూపము అనేది మనం చూస్తే మన ప్రార్థనే దేవునికి ఒక ధూపముగా ఆయన ఆగ్రహించే రీతిగా, ఆనందించే రీతిగా మనం కూడుకొని ప్రార్థించుట అనేది ఒక ఆలయముగా నిర్మించుకోవటానికి ఈనాడు అవకాశాన్ని బట్టి చేస్తున్నాం ఏమండి. కానీ ఇక్కడ సంఘముగా కూడుకొనుట అనేది ప్రాముఖ్యం. సంఘముగా కూడుకునే స్థలాన్నే ఒక మందిరముగా, ఆలయముగా నిర్మించుకుంటున్నాం. కాబట్టి ధూపం వేయటానికి అన్నాడు కనుక ప్రార్థన చేయటానికి కనుక ఈ సమయమున మరి ఆదివారం రొట్టె విరుచుట అనేది మనం ఎక్కడైతే కూడుకుంటామో సమాజముగా, అది ఆ స్థలము ప్రాముఖ్యమైన కనుక దానినే ఆలయమని, మందిరమని చెప్పుకుంటున్నాం. కాబట్టి మందిరానికి మనం రావటం అనేది కూడా అది మన ఆత్మీయ జీవితానికి దేవుని ఆజ్ఞను పాటించుట అనేది మనం నేర్చుకోగలుగుతాం. ఆజ్ఞ పాటించుటలో మనము దేవుని దీవెనలు పొందగలుగుతాం. కనుక దేవుని బిడ్డలారా, చాలామంది మందిరానికి ఎందుకు వెళ్ళాలి అని వాదిస్తూ ఉంటారు. కొంతమంది రకరకాల ఆలోచనలు కలిగి ఉంటారు. కొంతమంది వెళ్ళాలి అని ఆశతో రాగలుగుతారు. మరి ఈ రోజున ఈ సందేశం వింటున్న వారు ఆలోచించండి, ఈ ఆదివారం రొట్టె విరుచుటకై నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావా? సహవాసానికి వస్తున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుడు అనుగ్రహించే కృపను బట్టి ఆ బోధ వింటూ ఆత్మీయంగా ఎలా ఎదగలుగుతున్నావు? అవన్నీ మనం గ్రహించాలి, పరీక్షించుకోవాలి. కనుక ప్రతి ఒక్కరు ఆలోచించండి, మందిరానికి ఎందుకు రావాలి, మందిరానికి రావటంలో ఉన్న దీవెన ఏంటి, ఇవన్నీ గ్రహించి దేవుని సన్నిధిలో దేవుడు అనుగ్రహించే ప్రతి ఆశీర్వాదం పొందినట్లుగా ఈ ఆదివారం రొట్టె విరుచుటకై రండి, దేవుని మందిరానికి రండి. రొట్టె విరుచుట ద్వారా కలిగే దీవెనలు, అనగా ప్రభు బలలో పాల్గొన్న ద్వారా కలిగే దీవెనలు పొందుకొని ఆయన నామమును ఘనపరిచినట్లుగా దేవునికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ, అంటే ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఈ భూమి మీద ఆయన కొరకు సాక్షులుగా మనం బ్రతకటానికి దేవుని మందిరానికి వచ్చి ఆయన అనుగ్రహించే ఆ దీవెనలు పొందుకుని అలాగున దేవుణ్ణి ఘనపరుస్తూ జీవిద్దాం. అట్టి కృప మీకు నాకు అందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రేమ కలిగిన మా యేసయ్య, కృప కలిగిన దేవ, మందిరానికి ఎందుకు రావాలనే విషయాన్ని ప్రస్తావించి మాకు తెలియపరిచారు. ఈ సందేశము నాలోను బిడ్డలోను అందరిలోనూ ఫలింపచేయమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.